కోటనందూరులో వాసవి మాత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కోటనందూరు మండలం ఆర్యవైశ్య సంఘ సభ్యులు వెలగా వెంకట గంగాధర్ దంపతులు, జిల్లా సెక్రటరీ వాసవి క్లబ్ నూతన అధ్యక్షుడు వెలగా వెంకట కృష్ణారావు దంపతుల ఆధ్వర్యంలో వాసవి మాత నాలుగు వేల ఆరు వందల నలభై రెండవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహా
ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచానం, అమ్మవారికి కుంకుమ పూజ, శాస్త్రోక్తంగా వేద మంత్రాల నడుమ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కోటనందూరు మండల ఆర్యవైశ్య వాసవి మాత భక్తులందరికీ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వెలగా రాజాబాబు, వెలగా వెంకన్నబాబు, కొల్లూరి వీరబాబు, వెలగా కృష్ణారావు, వెలగా శ్రీనివాసు, పోలిశెట్టి శ్రీను, చక్కా సాయి, కడిమిశెట్టి అప్పారావు, ముత్యాల శ్రీనివాసరావు, పాలూరి తాతీలు, భువనగిరి మురళి, బత్తుల వెంకన్నబాబు, కోటనందూరు మండల ఆర్యవైశ్య సంఘం పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చత్రమాచార్యామి, సమర్పయామి, మృత్యుం దర్శయామి, గీతం శ్రావయామి, దర్పం దర్శయామి. అక్షరమానసి విశ్వాంసనామవసర వైశాఖ దశమే సౌమ్యవార మహాపుణ్యకాలే మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవత దివ్య జయంతి మహోత్సవ సమయ యదా శ్రీ కుంకుమార్చన పూజాం సమర్పయామి. సర్వం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవత ప్రణామ దివ్యనానందామస్తు. నక్షత్రం పట్టుకున్న మగవాళ్ళు ఆడవాళ్ళు.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా మన ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈరోజు ప్రతి కుటుంబంలోనూ కూడా ఘనంగా నాలుగు వేల ఆరు వందల నలభై రెండు సంవత్సరాలు అయింది అమ్మవారు జన్మించి ఈ రోజుకి. కాబట్టి నాలుగు వేల ఆరు వందల నలభై రెండవ జయంతి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ కూడా వారి వారి జయంతిగా భావించి ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో కూడా ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఆయుర ఆరోగ్యాలు, ఆ అష్టైశ్వర్యాలు ప్రతి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి కూడా అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాసవి మాతని కొలవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ జై వాసవి, జై జై వాసవి.